నమస్తే అండి, Padmaja Khandavalli Vlogs ఛానల్కి స్వాగతం. పంచారామ క్షేత్రమైన ద్రాక్షారామానికి చుట్టూ పద్మాకారంలో ఉన్న నూట ఎనిమిది నక్షత్ర పాద శివాలయాల సిరీస్లో భాగంగా ఈరోజు ఆశ్లేష నక్షత్రం రెండవ పాదం వాళ్ళు దర్శించుకోవాల్సిన పెదపూడి గ్రామంలో ఉన్న శ్రీ శ్యామలాంబ సమేత శ్రీ సోమేశ్వర స్వామివారి ఆలయం చూద్దామండి. ద్రాక్షారామ క్షేత్రానికి ఈశాన్య దిశగా సుమారు ఇరవై ఏడు కిలోమీటర్ల దూరంలో పెదపూడి గ్రామం ఉంటుందండి. రామచంద్రపురం సామర్లకోట రోడ్డు మార్గంలో గోలల మామిడాడ జంక్షన్ ఉంటుందన్నమాట. ఆ జంక్షన్కి తూర్పు దిశగా సుమారు ఒక ఏడు కిలోమీటర్ల దూరంలో పెదపూడి గ్రామం ఉంటుంది. గోలల మామిడాడ జంక్షన్ నుంచి కాకినాడకి రోడ్డు మార్గం ఉంటుంది. కాకినాడ రోడ్డు మార్గంలో పెదపూడి గ్రామం తాలూకా ఎంఆర్ఓ ఆఫీస్ దాటిన తర్వాత మనం ఇప్పుడు దర్శించుకుంటున్న ఆలయం ఉంటుందన్నమాట. ఆశ్లేష నక్షత్రం జన్మ నక్షత్రమైనా లేకపోతే పేరుని బట్టి చూసుకునే నక్షత్రమైనా సరే ఇక్కడ స్వామివారిని దర్శించుకున్న తర్వాత ఆశ్లేష నక్షత్రం రెండవ పాదం కర్కాటక రాశికి సంబంధించిన నక్షత్రం కాబట్టి కర్కాటక రాశి ఆలయమైన రామచంద్రపురం దగ్గరున్న వెల్ల క్షేత్రాన్ని దర్శించుకుని తర్వాత ద్రాక్షారామంలో భీమేశ్వర స్వామిని దర్శించుకుంటే వాళ్ళకున్న గ్రహదోషాలు పోతాయని కూడా చెప్పబడి ఉందండి. ఆశ్లేష నక్షత్రం రెండవ పాదంలో జన్మించిన వాళ్ళు కూడా ఇక్కడ నక్షత్ర శాంతులు, అభిషేక శాంతులు చేస్తూ ఉంటారండి. అలాగే ఈ నక్షత్ర జాతకులు వాళ్ళ జీవితంలో ముఖ్యమైన రోజులంటే పుట్టినరోజులు, పెళ్లి రోజులు లాంటి సందర్భాల్లో కూడా ఇక్కడ స్వామిని దర్శించుకుని అభిషేకం చేయించుకుంటూ ఉంటారు. అంతేకాకుండా నెలలో వచ్చే ఆశ్లేష నక్షత్రం రోజున కూడా ఇక్కడ స్వామిని దర్శించుకుని అభిషేకాలు, అర్చనలు చేయించుకోవడం వల్ల కూడా విశేషమైన ఫలితం ఉంటుందని కూడా చెప్తూ ఉంటారు. ఇక్కడ స్వామివారికి ప్రతినిత్యం అర్చనలు, అభిషేకాలు, అభిషేక శాంతులు కూడా నిర్వహిస్తూ ఉంటారండి. స్వామివారి కళ్యాణం ఫాల్గుణ బహుళ ఏకాదశి నాడు జరుగుతుంది. ఆలయంలో కార్తీక మాసంలో విశేషంగా పూజలు చేస్తారు. అలాగే శరన్నవరాత్రులు, గణపతి నవరాత్రులు కూడా చాలా వైభవంగా జరుగుతాయి. మహాశివరాత్రి సందర్భంగా అభిషేకాలు ఉంటాయి. అలాగే తిరునాళ్ల జాగరణ కూడా చాలా వైభవంగా ఉంటుంది. నేను ఇప్పటి వరకు మన ఛానల్లో అప్లోడ్ చేసిన రాశి శివాలయాల వీడియోలు, అలాగే నక్షత్ర శివాలయాల వీడియోలు అన్నీ కూడా ప్లేలిస్టులు క్రియేట్ చేసి ఛానల్లో పెట్టానండి. మీకు ఏవి కావాలంటే అవి సపరేట్గా ప్లేలిస్టులు చూసుకుంటే మీకు అంత ఇన్ఫర్మేషన్ వాటిలో ఉంటుంది. ఇక రవాణా సదుపాయాల కోసం వస్తే కాకినాడ గొల్లల మామిడాడ ఆటోలు ఇంద్రపాలెం, దోమాడ, పెదపూడి మీదుగా వస్తూ ఉంటాయండి. కాకినాడ పెదపూడి మధ్య దూరం ఒక పద్నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. సామర్లకోట నుండి కూడా పెదపూడికి ఆటోలు ఉంటాయండి. రామచంద్రపురం బస్ స్టాండ్ నుంచి సామర్లకోటకి ఆటోలు, బస్సులు కూడా ఉంటాయి. బస్ సర్వీసులు గొల్లల మామిడాడ, బిక్కవోలు మీదుగా ప్రయాణం చేస్తాయి. మీరు రూట్లు ఫాలో అయ్యి ఈ ఆలయాన్ని చేరుకోవచ్చు.
ఈ వీడియోలో పైన మీకు ఐ కార్డ్స్లో భీమసభ నమూనా శివలింగం వీడియో పెట్టానండి. ఆ వీడియో చూస్తే కనుక మీకు ఈ నూట ఎనిమిది నక్షత్ర పాద శివాలయాల గురించి ఒక కంప్లీట్ అవగాహన వస్తుందన్నమాట. అందుకే నేను ప్రతి వీడియోలోనూ పైన ఐ కార్డ్స్లో ఆ వీడియో కూడా పెడుతున్నాను, తప్పకుండా చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేస్తూ ఉండండి. అలాగే ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ప్రతిరోజు ఒక నక్షత్ర పాద శివాలయం వీడియోతో నేను మీ ముందుకు వస్తూ ఉంటానండి. రేపు మళ్ళీ మరో శివాలయం వీడియోతో కలుసుకుందాం. నమస్తే.